నమస్తే అండి, welcome to my channel. Please like, share and subscribe. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీకు ఈ వీడియోలో మా ఫ్రెండ్ వాళ్ళ పాప పెట్టిన గొబ్బెమ్మలు అయితే చూపిస్తున్నాను. ఇంకా నాకు తెలిసినట్టు గొబ్బెమ్మలు ఎలా పెట్టుకోవాలో కూడా చెప్దామని చెప్పి, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని వీడియో అయితే పెడుతున్నాను అనమాట. చిన్నప్పటి నుంచి మనం పిల్లలతో ఇలా చేయిస్తే వాళ్ళకి కూడా మన ధర్మం పట్ల మంచి ఆసక్తి అనేది కలుగుతుంది. సరదాగా కూడా ఉంటుంది కదండి పిల్లలందరితో కలిసి. ఎస్తమాను చదువు లేదంటే అసలు వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్లే ఖాళీ కూడా ఉండట్లేదు ఇప్పుడున్న ఎడ్యుకేషన్ వల్ల. కానీ ఇట్లాంటివి అయితే కొంచెం మనం ఓపిక చేసుకుని వాళ్ళతో అయితే చేయించాలి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పాప అయితే త్రీ ఇయర్స్ నుంచి పెడుతుంది. ఇది లాస్ట్ ఇయరు. భోగి రోజు అయితే ఇలా చేస్తారనమాట ప్రతి సంవత్సరం కూడా మొదలుపెట్టిన తర్వాత. మన ఇంట్లో పాప ఉంటే మూడు సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి ఈ గొబ్బెమ్మలు అనేవి పెట్టించడం స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనం చెప్తే కొంచెం వింటారు కదండి ఆ ఏజ్ నుంచి అయితే ఇలా చెయ్యమ్మా అంటే. సో అప్పటి నుంచి అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా గొబ్బెమ్మలు ప్రతి ఆదివారం కూడా సాయంత్రం అయితే సంధ్య గొబ్బెమ్మలు అని చెప్పి పెడతారనమాట. సాయంత్రం సమయంలో ముగ్గు మధ్యలో గొబ్బెమ్మ పెట్టి వాటి చుట్టూ సరదాగా తిరుగుతూ పాటలు పాడుతూ పిల్లలు ఎంజాయ్ చేస్తారనమాట. ఇంకా ఈ సంక్రాంతి టైంలోనే ఈ గొబ్బెమ్మలు అనేవి పెడతాము. గొబ్బెమ్మలు అనేవి ఆవు పేడతో పెడతారు. ఇది తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అనుకోండి, అందరికీ తెలిసే ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక పీటను శుభ్రం చేసుకుని దాని మీద ముగ్గు వేసుకుని ఒక పెద్ద గొబ్బెమ్మ, మా సైడ్ అయితే ఇలా పెట్టారనమాట. ఇంకా ఒక పెద్ద గొబ్బెమ్మ చేసి చుట్టూరు చిన్న గొబ్బెమ్మలు పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు ముగ్గు వేసుకుని. ఇంకా లాస్ట్ రోజు మాత్రం ఇలా పీట మీద ముగ్గు వేసుకుని దానిలో ఒక పెద్ద గొబ్బెమ్మ చేసుకుని పెట్టుకుని పసుపు వినాయకుడిని చేసుకుని ఫస్ట్ వినాయకుడి పూజ అంతా చేసుకుని పసుపు కుంకుమ హారతి నైవేద్యం ఇచ్చేసి వినాయకుడి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత గొబ్బెమ్మని చేసుకుని పెట్టుకుంటాం కదండి. దీనికైతే ఇంకా పువ్వులు అనేవి అలంకరించుకోవాలి. గుమ్మడి పూలు దొరికితే వాటితో అయితే పెట్టుకోవచ్చు. ఇంకా లేవనుకోండి మన దగ్గర ఉన్న పువ్వులతో వేటితోనైనా పూజించుకోవచ్చు అనమాట. తర్వాత అమ్మవారికి కూడా గౌరీదేవి అనుకోండి, ఇంకా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా అనుకుంటారు. ఇంకా అమ్మవారిని పూజ చేసేసుకొని గంధం, పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు అన్నీ వేసి పూజ చేయించేసుకుని దీపారాధన పూజ మొదలు పెట్టకముందే, వినాయకుడి పూజ మొదలు పెట్టకముందే చేసేసుకుంటాం కదండి ఏ పూజలో అయినా. దీంట్లో కూడా అంతే అనమాట. చక్కగా ఈ గొబ్బెమ్మను కూడా గౌరీదేవి అనుకోండి, లేదంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా అనుకుంటారంట. సూర్యుడు అనుకోవచ్చు, అంటే చిన్న గొబ్బెమ్మలు పెడతాం కదా వాటిని గ్రహాలు అనుకుంటారంట. ఇంకా గౌరీదేవి అనుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉన్న పద్ధతిని బట్టి.
మెయిన్గా అయితే ఇక్కడ నైవేద్యం వచ్చి అటుకులు బెల్లం అనమాట. అది నైవేద్యం పెట్టుకుని మనం పూజ చేసుకుని పిల్లల్ని అయితే పిలుస్తాము. ఇంకా చిన్న పిల్లల్ని వాళ్ళందరికీ కూడా ఆడపిల్లలు అనమాట. వాళ్ళందరికీ ప్రసాదం అనేది పంచిపెట్టచ్చు. మనం ఓపికంటే చాలా వెరైటీస్ అనేవి చేసుకోవచ్చు, పిల్లలు కదండి. ఇంకా మా ఫ్రెండ్ అయితే చాలానే చేసింది. గారెలు వేశారు, బజ్జీలు వేశారు, గులాబ్ జామ్ చేశారు, పరమాన్నం చేశారు, ఇలా చాలా వెరైటీస్ అయితే చేశారనమాట. ఇంతమంది పిల్లలు అయితే వచ్చారు. సరదాగా పిల్లలు ఇలా పాటలు పాడితే భలే ఉందండి. మీరు కూడా వినేయండి.
ఏంటి చికెన్ మహానుభావు అది కోడి పెడితే తెలుగు అన్నీ అయిపోయింది.
ఇక్కడ ఒక టీం వచ్చి అత్త, ఒక టీం వచ్చి కోడలు అనమాట. పాట చూడండి.
ఒక వరం ఇస్తాం, ఒక ఎకరం ఇస్తాం, రారండి పెళ్లివారు మా ఇంటికి. ఒక వరం వద్దు, ఒక ఎకరం వద్దు, రారండి పెళ్లివారు మీ ఇంటికి. రెండు వరాలు ఇస్తాం, రెండు ఎకరాలు ఇస్తాం, రారండి పెళ్లివారు మా ఇంటికి. రెండు వరాలు వద్దు, రెండు ఎకరాలు వద్దు, రారండి పెళ్లివారు మీ ఇంటికి. మూడు వరాలు ఇస్తాం, మూడు ఎకరాలు ఇస్తాం, రారండి పెళ్లివారు మా ఇంటికి. మూడు వరాలు వద్దు, మూడు ఎకరాలు వద్దు, రారండి పెళ్లివారు మీ ఇంటికి. నాలుగు వరాలు ఇస్తాం, నాలుగు ఎకరాలు ఇస్తాం, రారండి పెళ్ళివారు మా ఇంటికి. మూడు వరాలు వద్దు, నాలుగు వరాలు వద్దు, నాలుగు ఎకరాలు వద్దు, రారండి పెళ్ళివారు మీ ఇంటికి. ఐదు వరాలు ఇస్తాం, ఐదు ఎకరాలు ఇస్తాం, రారండి పెళ్ళివారు మా ఇంటికి. ఐదు వరాలు వద్దు, ఐదు ఎకరాలు వద్దు, రావండి పెళ్ళివారు మీ ఇంటికి. ఆరు వరాలు ఇస్తాం, ఆరు ఎకరాలు ఇస్తాం, వద్దు, ఆరు ఎకరాలు వద్దు, రావండి పెళ్ళివారు మీ ఇంటికి. ఏడు వరాలు ఇస్తాం, ఏడు ఎకరాలు ఇస్తాం, రారండి పెళ్ళివారు మా ఇంటికి. ఏడు వరాలు వద్దు, ఏడు ఎకరాలు వద్దు, రావండి పెళ్ళివారు మా ఇంటికి. ఎనిమిది వరాలు ఇస్తాం, ఎనిమిది ఎకరాలు ఇస్తాం, రారండి పెళ్ళివారు మా ఇంటికి. ఎనిమిది వరాలు వద్దు, ఎనిమిది ఎకరాలు వద్దు, రావండి పెళ్ళివారు మీ ఇంటికి. తొమ్మిది వరాలు ఇస్తాం, తొమ్మిది ఎకరాలు ఇస్తాం, రారండి పెళ్ళివారు మా ఇంటికి. తొమ్మిది వరాలు వద్దు, తొమ్మిది ఎకరాలు వద్దు, రావండి పెళ్ళివారు మా ఇంటికి. పది వరాలు ఇస్తాం, పట్టు మంచం ఇస్తాం, రారండి పెళ్ళివారు మా ఇంటికి. పది వరాలు వద్దు, పట్టు మంచం వద్దు, రావండి పెళ్ళివారు మీ ఇంటికి. పదకొండు వరాలు ఇస్తాం, పదకొండు ఎకరాలు ఇస్తాం, రారండి పెళ్ళివారు మా ఇంటికి. పది వరాలు వద్దు, పన్నెండు వరాలు ఇస్తాం, మహాలక్ష్మిని ఇస్తాం, వస్తారండి పెళ్ళివారు మా ఇంటికి. పన్నెండు వరాలు కావాలి, మహాలక్ష్మి కావాలి, వస్తారండి పెళ్ళివారు మీ ఇంటికి. ఆట దోశ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. చీరలన్నీ మూట కట్టె రాధా కృష్ణుడు, రవికెలన్నీ మూట కట్టె రాధా కృష్ణుడు.
మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి అయితే సరదాగా కృష్ణుడి వేషం వేయించాం అనమాట. కృష్ణుడి పాట పాడతారు, అప్పుడైతే కృష్ణుడిని కొడతారనమాట సరదాగా. ఇంకా దానికోసం అయితే కృష్ణుడిగా వాడిని అయితే నిలబెట్టాము. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి కృష్ణుడి వేషం కూడా వేసి అక్కడ నిలబెట్టామన్నమాట పాటలో సరదాగా మధ్యలో. ఈ ఆడపిల్లల్ని ఏదో సరదాగా కొట్టమంటే నిజంగా కొట్టేస్తున్నారు చూడండి వీడిని. కానీ చాలా బాగా చేశారనమాట. చాలా బాగా పిల్లలు కూడా చాలా టైము చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట.
ఆ? ఎప్పుడు వచ్చినా నుంచుంటదండి అలాగా. మూడు సార్లు చేసా, మూడు సార్లు అలాగే నుంచుంటది.
ముందు పట్టలేదు ఫస్ట్, రెండో పట్ట ఈ పట్టే.
లేదండి, మూడు సార్లు ఉంది.
ముందు కాదు.
అయ్యయ్యో, ఆ చెరుకోపల్లి ఉన్నారా? ఫోటోలో చూసావా?
పావుని లేదు.
ఎవరోగానో పెట్టాను.
ఇంకా వాళ్ళు పాటలు పాడడం అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసి పూజ అయితే ముగిచ్చేస్తారనమాట. తర్వాత మనం ఏదైనా చిన్నపిల్లలకి గిఫ్ట్స్ ఏమైనా తీసుకురావచ్చు. అలాగే పెద్దవాళ్ళకి కూడా ఒక ఐదుగురికి తాంబూలం అనేది ఇప్పించారనమాట. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ కోసం అంటే లాస్ట్ ఇయర్ అయితే మా వైపు అయితే ప్లాస్టిక్ అదే అమ్మాయి బొమ్మ ఉంటుంది కదండి, అదైతే వేసిస్తారనమాట. ఇలాంటి బౌల్స్ తీసుకుంది. దానిలో అటుకులు బెల్లం మాత్రం ఫస్ట్ వేయాలి. తర్వాత బొమ్మ, అలాగే సరదాగా పిల్లలకి ఇష్టం అని చెప్పి గులాబ్ జామ్ అయితే చేసి పెట్టిందనమాట. ఇంకా పెద్దవాళ్ళ కోసం ఇలాంటి జాడీలు అయితే తీసుకుని ఇంకా అందులోనూ రేగుపళ్ళు, అటుకులు, బెల్లం వేసి తాంబూలం అయితే ఇప్పించారనమాట. మేమైతే ఇలా సరదాగా నలుగురం కలిసి ఫొటోస్ దిగేసాము. Thank you for watching.